Hi viewers, NEET 2024లో జరిగినంత దరిద్రంగా, వరస్ట్గా నాకు తెలిసి ఎప్పుడు జరిగింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దాని పరువు అడ్డంగా పోయింది. ఏకంగా 16 మంది, ఒక్కొక్కరి దగ్గర 10 లక్షలు. ఏంది, పరశురామ్ రాయ్ అని చెప్పేసి ఒక ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ వాడు వచ్చి తుషార్ భట్ అని చెప్పేసి ఒక ఫ్యాకల్టీతో మాట్లాడుకొని సెట్ చేసి పెట్టుకున్నాడు. ఇది నీట్ ఎగ్జామ్ పెడతానికి 2 రోజుల ముందు బయటపడింది. దాన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి కదా, జాగ్రత్తలు పాటించాలి కదా అంటే పాటించారు. ఏం పాటించారు? నీట్ ఎగ్జామ్ జరిగినటువంటి మే 5వ తారీఖున ఆన్లైన్లో నీట్ పేపరు ఇదిగో ఇదే అంటూ, ఇంకేముంది ఏమంటారు పేపర్ లీక్ అయిందంటూ, మాస్ కాపింగ్ రకరకాల వార్తలు వచ్చాయి. ఆ తర్వాత కూడా ఇదేంట్రా బాబు, కొన్ని ప్రశ్నలకి సేమ్ ఆన్సర్లు 2 అంటే ఒక క్వశ్చన్కి 4 ఆప్షన్లు ఇస్తారు, అందులో 2 ఆన్సర్లు 2 ఆప్షన్స్ కరెక్ట్ ఆన్సర్ రా బాబు అన్న ఫీలింగ్ కొన్ని, ఇంకొంతమంది పేపర్ ఈజీగా ఉంది, ఇంకొంతమంది పేపర్ కష్టంగా ఉంది, అసలు ఇంకొంతమంది అసలు ఈసారి నీట్ ఎగ్జామ్ కరెక్ట్గా పెట్టలేదు అండ్ సరైన రక్షణ చర్యలు తీసుకోలేదు, ఇది వదిలేశారు రా బాబు అన్న ఫీలింగ్తో ఉన్నారు. ఎందుకు? దేశమంతా ఎన్నికల హడావుడి నడుస్తుంది, ఎవరు ప్రచారం వాళ్ళు బిజీగా ఉన్నారు, ఇక దొరికిన ఛాన్స్ అని చెప్పేసి మొత్తానికి ఎవడో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం కంపు కంపు చేసి పెట్టాడు. ఎలా తెలిసింది అది? జూన్ 14న రావాల్సిన రిజల్ట్ని జూన్ 4వ తారీఖున ఇచ్చారు. అంతా దేశం అంతా కూడా ఓట్లు హడావుడిలో, కౌంటింగ్ హడావుడిలో ఉంటే రిజల్ట్ ఇచ్చేశారు. తీరా చెక్ చేస్తే అక్షరాల 67 మందికి 720 అవుట్ ఆఫ్ 720 వచ్చాయి. గతంలో ఎక్కడో ఒకరిద్దరికి వచ్చాయి, ఇప్పుడు 67 మందికి వచ్చింది. ఏందిరా ఇలా అంటే అందులో 8 మంది హర్యానాలోని ఒక ఎగ్జామ్ సెంటర్లో ఉన్నారు. 8 మంది అంటే మాస్ కాపీయింగా, పేపర్ లీకా? మాస్ కాపీయింగ్. అది దగ్గరుండి ఆ ఎగ్జామ్ సెంటర్లో ఒక ఇన్విజిలేటర్ కూడా వీళ్ళకి సాయం చేయాలి, సాయం చేసి ఉండాలి. ఆ 8 మంది ఒకే సెంటర్లో ఉండాలంటే వాళ్ళని ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేయాలి. ఇప్పుడు ఎవరు ఈ నీట్ ఎగ్జామ్ సంవత్సరంలో అవసరం ఉన్నది. జస్ట్ నీట్లో వచ్చేసి ఏంటి, botany, zoology, chemistry, physics, just ఈ 4 సబ్జెక్ట్స్ సంబంధించి ఎక్స్పర్ట్స్. జస్ట్ నీట్ పేపర్ ఏదైతే అదే పట్టుకొని అందులోనే క్వశ్చన్స్ వాళ్ళు అడిగితే సరిపోయింది. వాళ్ళ ఎగ్జామ్స్ ఆన్సర్స్ చెప్తారా లేదో తెలిసిపోయింది. అది చేయలే. చేయకపోగా ఈ 67 మందిలో ఇంకో 44 మంది ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఎలా ఏంటారు బాబు అంటే ఫిజిక్స్లో ఎన్సీఈఆర్టీ ఓల్డ్ సిలబస్ ప్రకారం ఒక ఆన్సర్ అట, కొత్త సిలబస్ ప్రకారం ఒక ఆన్సర్ అట. సో ఆ క్వశ్చన్కి ఈ రెండిట్లో ఏది పెట్టినా కరెక్ట్ అనట, ఆ రెండు అక్కడ ఉంది. సో అలా ఒకరికి ఒక మార్క్ యాడ్ అయింది. ఒక మార్క్ అంటే ఒక క్వశ్చన్ రైట్ అయింది, ఒక క్వశ్చన్ 4 మార్కులు. దాన్ని అప్పుడు ఈ 44 మందికి 720 వచ్చాయట. 44 మందికి 720 వచ్చింది. అట్లా 8 మంది ఒక ఎగ్జామ్ సెంటర్, మొత్తం చూస్తే 67 మంది. ఇప్పుడు All India Institute of Medical సైన్సెస్లో 50 general category సీట్లు ఉంటే ఇప్పుడు 67 మందికి వచ్చింది. మరి 67 మందికి ఎట్టిస్తారు ఏంట్రా సీట్ అంటే లాటరీ సిస్టమ్ అట, జాతకాలు చూసేవాడిని లేకపోతే. సీరియస్లీ ఇప్పుడు నేషనల్ మీడియా అంతా తూ అని వస్తుంది. 67 మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఇప్పుడు 67 మంది ఎయిమ్స్లో కావాలంటే ఎలా ఏంటంటే లాటరీ తీసేస్తాం వాళ్ళకి, అందులో 50 మందికి ఇవ్వగలని చెప్పేసి అంటున్నారు. ఎంత దరిద్రం అండి అసలు ఇది. తర్వాత ఆల్రెడీ ఈ ఎగ్జామ్ సంబంధించి లీక్ అయిందన్నట్టు, స్కామ్ ఏదో జరిగిందన్నట్టు ఆల్రెడీ కోర్టుకి అప్రోచ్ అయినారు. మన కోర్టులో ఎలా ఉంటే చూడండి, కోర్టు ఏం చేసింది, సుప్రీంకోర్టు మేము విచారణ అయితే చేస్తాము, రిజల్ట్స్ అయితే ఆపలేము, రిజల్ట్స్ ఇవ్వండి అన్నారు. నువ్వు రిజల్ట్స్ ఇచ్చేసిన తర్వాత విచారణ చేసి ఏం లాభం? అసలు ఎంత ఫూలిష్నెస్ అసలు ఇది. ఇప్పుడేమైంది, ఇదిగో నాలాంటి జర్నలిస్టులో లేదన్నప్పుడు పాపం యూట్యూబ్లో ఎవరో ఒకరు వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఉంటే ఇక చివరికి ఆయా రాష్ట్రాలు ఉన్నటువంటి నాన్ బీజేపీ వాళ్ళు ఉన్నారు, పార్టీల వాళ్ళు, వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ అధినేత, అండ్ స్టాలిన్ డిఎంకే పార్టీ అధినేత, అండ్ మరికొంతమంది ఏమని, నీట్లో ఈసారి చాలామందికి అన్యాయం జరిగింది, సో వాళ్ళకి న్యాయం జరగాలంటే మరలా ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సింది. ఆల్రెడీ ఢిల్లీ హైకోర్టుని అప్రోచ్ అయినారు అండ్ కలకత్తా హైకోర్టుని అప్రోచ్ అయినారు. ఆల్రెడీ వీళ్ళు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి నోటీసులు కూడా పంపారు. అసలు ఏం జరిగింది, ప్రాతిపదిక ఏంటి, ఏంటి అసలు ఇదంతా అని చెప్పేసి వాళ్ళు ఇంకా రియాక్ట్ అవ్వాల్సి ఉంది. విచారణ జరుగుతూనే ఉంది. ఈలోపు నాన్ బీజేపీ వాళ్ళు అంతా ఏమంటున్నారు, నీట్ ఎగ్జామ్ మరలా కండక్ట్ చేయాల్సిందే అంటున్నారు. సో వీడియోలో నేను చాలా స్పష్టంగా చెప్పాల్సింది ఒకే ఒకటి, not only NEET, JEE అయినా, రేపు ఎంసెట్ అయినా, రేపు రాసే 10 అయినా 11 అయినా 12 అయినా ఏ పరీక్ష అయినా గుర్తుంచుకోండి, మీ ఎఫర్ట్ మీరు పెట్టారు, కరెక్ట్గానే ఉన్నారు, కానీ ఎక్కడో ఏదో తేడా జరిగింది, ఎగ్జామ్ మరలా కండక్ట్ చేయాల్సి వచ్చింది. Then మీరు ఏ మాత్రం భయపడవద్దు, ఏ మాత్రం నెగిటివ్లో మైండ్లో తీసుకోవద్దు, ఏ మాత్రం పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకండి, నెగిటివ్లో ఆలోచనలు రానివ్వకండి, పాజిటివ్గా ఉండండి. మనం కష్టపడ్డాం, మరలా రాద్దాం, అంతే, రాసేయండి. అంతేందుకు హైదరాబాద్లో గ్రూప్ 1 టీఎస్పీఎస్సీది నేను రాసా, ఫస్ట్ రాసా, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యా. Then ఏమైంది, రీ ఎగ్జామ్ ఎట్లా, పేపర్ లీక్ అయిందని ఏమైంది, రెండోసారి నేను ఎగ్జామ్ రాయాలి, నాకు ఓపిక లేదు బాబు, నేను ఆగిపోయా. ఇంకా తీరా అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఏదంటే ఓఎంఆర్ షీట్లు అంటారు పద్ధతిగా ఫాలో కాలేదు సమయం. రేపు ఎగ్జామ్ మరలా మళ్ళీ నాకు రాసి ఓపిక అయితే నాకు లేదు. ఇంకా ఈ ఎగ్జామ్ రాసి అధికారులు అయ్యి పై వాళ్ళు ఏం చెప్తే చేయటం ఇవన్నీ మన వల్ల కాదు. అయితే పై వాళ్ళు that means రాజకీయ నాయకులు అన్నప్పుడు మనకు రాజకీయ నాయకులు వదిలే మంత్రి అయిపోదాం. అయితే అన్ని సవ్యంగా జరుగుతాయి. నేనైతే బలంగా అనుకుంటున్నా, ఆ దేవుడు ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా అవుతా, అండ్ మీ అందరు బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా అవుతా. సో విషయం ఏంటి ఇప్పుడు మెయిన్గా చెప్తున్నది, ఇక్కడ నీట్ ఎగ్జామ్కు సంబంధించి ఒకవేళ ఎగ్జామ్ మరలా కండక్ట్ చేయాల్సి వచ్చిందనుకోండి, నీట్లో ఆల్రెడీ రెండు మంచి ర్యాంకులు తెచ్చుకొని ఉన్నారు, మీరు అసలు ఎక్కడ కూడా ఏ తప్పు చేయలేదు, దాన్ని బాధపడకండి, ఎగ్జామ్ రాయండి, అంతా మంచిగా జరుగుతుంది. సో ఇప్పుడు ఆ ఒకే సెంటర్లో ఉండి ఎవరైతే టాప్ వచ్చినారో వాళ్ళని అందరి ముందు ఇంటర్వ్యూ చేయాలి. కాదు కూడదంటే మూసుకొని ఎగ్జామ్ తీసి పడేసి మరలా పెట్టండి. అఫ్ కోర్స్ అక్కడ వాళ్ళని చేశాక పెట్టొద్దంటే పెట్టాలి, ఎందుకంటే ఇక్కడ అసలు విషయం అండి, 1563 మంది ఏంటి 1563 మంది? వాళ్ళకి ఏమీ రాకపోయినా వాళ్ళు మొదట ఈ నీట్ ఎగ్జామ్లో ఇచ్చినటువంటి ఒక ఆన్సర్ని, I mean ఒక కోడ్ పేపర్ని వాళ్ళు రాస్తాం ట్రై చేస్తున్నారు. Then exam centre వాళ్ళు ఏం చేశారు, అరే వీళ్ళకి వేరే కోడ్ పేపర్ ఇచ్చామని చెప్పేసి అనుకొని వాళ్ళకి ఆల్రెడీ ముందు ఇచ్చిన కోడ్ పేపర్ తీసేసుకున్నారు. ఇంకా అప్పుడు ఏం చేశారు, అరే టైం చాలా అయింది, 10 పావు గంట అయింది, అరగంట అయింది అనుకొని దాన్ని మెన్షన్ చేసి వాళ్ళకి ఏదైతే అందరికి ఇవ్వాల్సింది ఉందో కోడ్ పేపర్ అది ఇచ్చారు. అలాంటప్పుడు ఏం చేయాలి, నువ్వు పావు గంట తర్వాత ఇచ్చావా, అరగంట తర్వాత ఇచ్చావా, then పావు గంట పెంచు, అరగంట పెంచు. అలా కాకుండా అందరికి ఏ టైం అయితే ఉందో దేశవ్యాప్తంగా అదే టైంలో వాళ్ళ దగ్గర పేపర్లు తీసేసుకున్నారు. అయితే ఈ 1563 మందికి ఏం చేశారు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు చెప్పారట, అయ్యో పాపం వాళ్ళు లేట్గా ఎగ్జామ్ స్టార్ట్ చేశారండి, మేమేమో ముందుగానే తీసేసుకున్నాం పేపరు, ఇలా చేశారు, అయ్యో అవునా అని వాళ్ళు గ్రేస్ మార్కులు యాడ్ చేశారట. ఒరే బుద్ధుందారా అని అనకూడదు, కానీ టైం కదా పెంచాలి నువ్వు, ఇంకేం బీగుతారా? ఇదే పెట్టే విధానం పరీక్ష. ఇప్పుడు నేనున్నానండి, నాకు ఏం రాదు, ఏబిసిడీలు పెట్టుకుంటా కూర్చుంటా ఎగ్జామ్ హాల్కి వెళ్ళి, then ఆ ఏబిసిడీలు పెట్టుకోవడానికి కూడా టైం లేదు, వాళ్ళు తీసేసుకున్నారు. అప్పుడు నేనేమనుకుంటా, ఏంద్ర ఎలా చేశారనుకుంటా. తీరా ఇప్పుడు నాకు అనిపించింది ఏంది, ఆహా నాకేం తెలీదు కానీ నాకు పేపర్ అరగంట తర్వాత ఇచ్చారుగా, ఈ అరగంటగా నాకు మార్కులు వేస్తున్నారట అని నాకు తెలిసినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇప్పుడు ఆ 1563 మంది అంతేనా? మళ్ళీ అందులో పాపం నిజంగా బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, నో డౌట్. మీకు అర్థమవుతుందా? నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఫెయిల్ అయింది, NEET 2024 exam మరలా కండక్ట్ చేయాల్సిందే. అదేమంటే ఈ పనికి మాలిన వాళ్ళు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏం చెప్పారు తెలుసా అండి, అయ్యా లాస్ట్ ఇయర్ 20,38,000 మంది రాశారు పరీక్ష, ఇప్పుడు 23,39,000 మంది పరీక్ష రాశారు, మరి 3 లక్షల మంది పెరిగారు కదండి, మరి ఆ మాత్రం మెరిట్ వచ్చింది కదండి. సిగ్గుండాలి అనకూడదు కానీ జనాభా అంటారు ఎగ్జామ్ రాసులు పెరిగితే మెరిట్లు వచ్చేస్తారా బాబు అంతమందికి ఫస్ట్లు. సో హార్ట్ఫుల్గా నేను అడుగుతుంది ఒకటే అండి, నీట్ ఎగ్జామ్ మరలా కండక్ట్ చేయండి, లేదా దేశం అంతా చూస్తుండగా ఎక్స్పర్ట్స్ చేత ఎవరైతే ఫస్ట్ మార్కులు వచ్చి ఉన్నాయో వాళ్ళకి మరలా ఎగ్జామ్ కండక్ట్ చేయండి. సారీ ఎగ్జామ్ కాదు, జస్ట్ వాళ్ళు ఇంటర్వ్యూ చేయండి అంతే. అది కూడా మళ్ళీ వేరేది వద్దు, ఈ క్వశ్చన్ పేపరే తీసుకోండి అంతే. అండ్ ఎవరికైతే 717, 718, 719 పిచ్చ పిచ్చగా గ్రేస్ మార్కులు అంటే యాడ్ చేశారు, ముందే తీసి అవతల పడేయండి. ఈ కంపాంత ఎందుకురా బాబు, మరలా ఎగ్జామ్ పెడితే బెస్ట్. మహా అయితే ఇంకొక 1 మంత్ అవుతారు, ఇబ్బంది ఏమిలా. బట్ నేను మరలా చెప్తున్నా, దయచేసి ఎవరు కూడా పిచ్చి పిచ్చి ఆలోచన చేయకండి, అంతా మంచిగా జరిగిద్ది, ధైర్యంగా అయితే ఉండండి.